నా పేరు సాహిత్య. నేను ఒకటో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను ఋతువుల గురించి చెప్పబోతున్నాను. ఋతువులు సంవత్సరానికి ఆరు. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఇప్పుడు నేను ఋతువుల పాట పాడబోతున్నాను. వసంత ఋతువు వచ్చింది, వసుధకు అందం తెచ్చింది, పచ్చ పచ్చని చిగుళ్ళతో పరవశాన్ని కలిగించింది. గ్రీష్మ ఋతువు వచ్చింది, ఎండలు మెండుగా తెచ్చింది, మండే సూర్యుని జ్వాలలతో మలమల జగతిని వార్చింది. వర్ష ఋతువు వచ్చింది, వానలు వరదలు తెచ్చింది, ఊటల నీటిని నింపింది, ఊరికి ఊరటనిచ్చింది. శరదృతువు వచ్చింది, చల్లటి వెన్నెల ఇచ్చింది, కార్తీక దీపం వెలిగింది, పుడమిల కాంతులు నింపింది. హేమంత ఋతువు వచ్చింది, హిమబిందువులకి తెచ్చింది, ముత్యపు మొగ్గులు పరిచింది, ముద్దు మురుపము పంచింది. శిశిర ఋతువు వచ్చింది, చెట్ల ఆకులను రాల్చింది, చెట్లని మూడుగా చేసింది, వసంత లక్ష్మిని పిలిచింది.